సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Hi friends, welcome to my channel, myself Palvit. ఈరోజు ఏమో మనం ఒక చిన్న స్టోరీతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. దానికన్నా ముందు మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అయితే మర్చిపోకండి. Next start our video. ఒక అడవిలో ఒక యజమాని, ఆయన దగ్గర చాలా కోళ్ళు ఉండేది. ఒక కోడి అంటే ఆయనకి చాలా ఇష్టం. ఒకరోజు ఆయన కోరిక ఏంటిదంటే, నేను పెద్దగా అయ్యి మంచిగా ఏదో ఒకటి కొనుక్కోవాలి అని ఆయన లుక్. అందుకోసమే ఒక రోజు అయిపోయిన తర్వాత ఇంకొక రోజునే వెంటనే పొద్దున్నే లేచి ఆయన దగ్గరకు వచ్చి, అదే కోడి దగ్గరకు వచ్చి చూస్తాడు. అదేం పెట్టిందంటే ఒక బంగారు గుడ్డును పెట్టింది. బంగారు గుడ్డును పెట్టింది. మళ్ళీ ఇంకొక రోజు కూడా అట్లనే బంగారు గుడ్డు కూడా పెట్టింది. దాని తర్వాత ఆ యజమాని ఏమనుకున్నాడంటే, ఈ కోడి చాలా రోజులు గుడ్లు ఇస్తే తొందరగా నేను యజమాని లెక్క కాను, నేను దీని పొట్టని నరికేస్తాను అని అన్నాడు. తర్వాత కడుపుని చీల్చేస్తే ఒక్క గుడ్డు కూడా అయితే లేదు. అందుకోసమే చూడండి, దీని యొక్క నీతి వచ్చేసి ఏంటిదంటే దురాశ దుఃఖమునకు చేటు. అందుకోసమే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అయితే మర్చిపోకండి. షేర్ కూడా అయితే ఎవరికి అయితే చేయండి. మరైతే నెక్స్ట్ వీడియోలో అయితే మిమ్మల్ని అయితే కలిసాను ఫ్రెండ్స్. అంతవరకు అయితే బాయ్ బాయ్, టాటా.